రెండు నెట్లు అట్టుకెళ్ళాలరా. ఓ జడ్డి రెండు నెట్లు అట్టుకెళ్ళాలి.
అంతే.
అర్థమవుతుందా? ఓ జడ్డి రెండు నెట్లు అట్టుకెళ్తే అడిగి దిగుతాం.
అంబుదురు అరుచుకుంటా. ఓకేనా? నువ్వు ఎట్లా లేరు, నువ్వు వెయ్యాలి ఏర్రా, నేను తెస్తాను.
హాయ్ అండి, చాలా రోజుల తర్వాత అయితే ఆ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా గ్యాప్ అయితే వచ్చింది. సో చాలా రోజుల నుంచి మేమైతే సరిగ్గా ఫిషింగ్ అయితే చేయట్లేదు. వాతావరణం బాగోక కొన్ని రీజన్స్ వల్ల అయితే సరిగ్గా అయితే మేమైతే వేటకి అయితే వెళ్ళట్లేదు అనమాట. అందుకనే సో చాలా గ్యాప్ అయితే వచ్చిందనమాట. సో ఈరోజు అయితే మేము బెండకాయలు అంటారు ఇవి. సో చాలా లోపలికి అయితే వెళ్ళాం అనమాట, చాలా లోతు. సో 20 బార్లు అంటారు. సో ఆ లోతుకి వెళ్ళి మేమైతే వేట అయితే చేసాం అనమాట. ఈరోజు అయితే మాకు ఓన్లీ ఏ చేపలు అయితే పడ్డాయి. సో చాలా రేర్గా అయితే పడతాయి. ఈ గతంలో ఈ సంవత్సరం అయితే ఈ విధంగా అయితే పడుతుంది, చాలా ఎక్కువ అయితే పడ్డాయి అనమాట. సో చాలా చేపలు అయితే పడ్డాయి మాకైతే. సముద్రం అంటే మాకు కాలువ అయితే ఉంది కదా, అది అనుకూలించగా మేమైతే ఆ సముద్ర వారంబడి అయితే దిగేసాం అనమాట. బీచ్ దిగేసి అక్కడి నుంచి అయితే మా రేవుకి అయితే చేపలు అయితే మోసుకెళ్ళాలి, చాలా దూరం. సో మాకైతే కాలువ అంత కలిసి రాలేదనమాట, బాగా ఇబ్బంది అయితే పెడుతుంది. సో అందుకని మేము బోట్లు ఇక్కడ తాగబెట్టేసి చేపలు అయితే గ్రేడింగ్ అయితే చేసి అక్కడికైతే మేమైతే తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి అమ్మాలన్నమాట. సో చాలా చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చాలా గ్యాప్ అయితే వచ్చింది. సో నేనైతే చాలా వీడియో చేయలేకపోయాను. సో మాకే ఎందుకో కుదరలేదనమాట. సో ఈ చేపలు అయితే ఒక ముళ్ళు అయితే ఉంటుంది అనమాట. కానీ పట్టుకోవడానికి కొద్దిగా ముళ్ళు అయితే ఉంటుంది, కానీ తినడానికి అయితే ఓన్లీ ఒకే ముళ్ళు ఉంటుంది. సో చేప చాలా అయితే బాగుంటుంది. అవి చిన్న చిన్న ఎన్ని ముళ్ళు అయితే ఉంటాయి, కానీ లోపల కండ అంటే బాడీకి అసలు ముళ్ళు ఏమి ఉండవు, సింగిల్ ముళ్ళు అయితే ఉంటుంది కార్కి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది, బెండకాయ అంటారు. సో మీరు ఎప్పుడైనా చూసినట్టయితే నాకైతే కామెంట్ చేయండి. సో చాలా రేర్గా అయితే పడతాయి అనమాట. ఇవి ఎప్పుడు పడితే అప్పుడైతే పడబోయి చాలా లోపలికి అయితే వెళ్తే పడతాయి. సో మాకైతే ఆ విధమైన చేపలు అయితే పడ్డాయి ఈరోజు.
ఇలా ఇక్కడ నేను తీస్తాను, నేను అంటే పెడతాను, అన్ని అంటే పెడతాను.
కొన్ని
రెండట్టు దూరుకోవడం.
వేరు వేరు సిద్ధం.
మీకు బ్యాక్ సైడ్ అయితే బోట్లు అయితే కనిపిస్తుంది, చాలా లాంగ్లో అయితే చూడండి. సో బోట్ అన్నీ అక్కడ కాలువకి తాకిపోయి ఉండిపోయాయి అనమాట, వాటర్ అయితే లేక. సో బోట్లో లోపలికి అయితే వెళ్ళలేదు. అందుకని మేము సో మార్కెట్ ఏ విధంగా ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగా వచ్చి బోట్ అయితే తాకిపెట్టేసాం అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మేము మొత్తం చేపలు అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. చాలా లాంగ్ అనమాట, చాలా దూరం. సో అక్కడి నుంచి అయితే మరీ ఎక్కువ దూరం అయిపోతుందని చెప్పేసి మేమైతే ఇక్కడ బోట్ అయితే ఇక్కడైతే పెట్టేసాం అనమాట. సో సముద్రం పెద్దగా అయితే చాలా బాగుంది. చాలా బోట్లు కూడా లోపలైతే లంగారు వేసి ఉన్నాయి, మరి మీకు అయితే కనిపిస్తున్నాయి కదా. ఎందుకంటే ఆ కాలువలోకి వెళ్ళింది మేము ఎందుకు వెళ్ళినా వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు కొంతమంది అయితే అక్కడైతే ఉండిపోయారు. సో మేమైతే ఒడ్డు దిగేసి చేపలు అయితే అమ్ముకోవాలి కదా. సో చాలా టైం అయితే అయిపోతుందని చెప్పేసి మేమైతే ఆ చేపలు అయితే అమ్మడానికి అయితే స్పీడ్గా అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో రెండు బోట్ల జనాభా అయితే మేము ఫాస్ట్గా అయితే చేపలు అయితే ఏరుతున్నాం. ఎందుకంటే మేము లేట్గా వెళ్ళాము అనుకో, సో చాలా రేట్ అనేది దిగిపోద్ది. ఇప్పుడే మాకు చాలా సవక అనమాట, సవక సవక అంత సవక అనమాట చేపలు, చాలా అంటే చాలా చవక ఇక్కడ. సో ఎక్కడున్న సవక ఎక్కడైతే ఉండదో అంత సవక. సో మాకు ఈ చేపలు అయితే ఈరోజు ఈ విధంగా కార్లు అయితే పడ్డాయి. సో మీకైతే ముందు ముందు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో ఎత్తడానికి కూడా చాలా కష్టం, ఎందుకంటే ఒక చేప ఒక చేప అయితే ఎత్తాలన్నమాట ఇవి, లేకపోతే దానికి ఉన్న ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి. కింద ఒక ముళ్ళు, ఎన్ని మీద ఒక ముళ్ళు, కింద ఒక ముళ్ళు అయితే ఉంటుంది ఆ చేపకి. సో మిగతాదంతా పర్వాలేదు చేప, కాకపోతే పట్టుకోవడానికి మనకు వచ్చేసి చాలా దానికి సొంగ కూడా ఎక్కువ ఉంటుంది, పట్టుకోగానే చేప అయితే జారిపోతుంది. సో దాంతోపాటు కొన్ని చేపలు అయితే పడ్డాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇవైతే ఆ సొంగ అయితే బాగా విపరీతంగా అయితే ఉంటుంది అనమాట. అది చాలా సొంగ అనమాట ఈ చేప. మనకు వల పడినప్పుడు తీసినప్పుడు కూడా చాలా ఇబ్బంది ఈ చేప, అంత ఎక్కువగా అయితే ఉంటుంది. సో తినడానికి చాలా అయితే బాగుంటుంది అనమాట, చాలా చాలా అయితే టేస్ట్ అయితే ఉంటుంది ఈ చేప. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డోర్ అయితే పడ్డాయి మాకు చేపలు మొత్తం అవే చేపలు అనమాట. అక్కడక్కడ సొరలు, అరడ, ఎర్రగుల మందులు ఇలాంటి చేపలు అయితే ఉన్నాయి. సో మా జాయింట్ బోర్డు మేము అయితే కలిపి మా చేపలు అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈరోజు ఈ కొన్ని పీతలు అయితే పడ్డాయి. ఇంకో మీకు ఇంకా డిఫరెంట్ చేపలు చూపిస్తాను కదా. సో ఆ చేపలు ఈ చేపలు అయితే పడ్డాయి అనమాట. ఆ ఎర్రగోలు మందులు, సొరలు, గొరకలు ఈ చేపలు అయితే పడ్డాయి. సో ఈ రెండిట్లు అయితే మేము తీసుకెళ్ళాలి ఇప్పుడు. ఆ రెండిట్లు తీసుకెళ్ళి అక్కడ అమ్మితే దాన్ని బట్టి మనకు రేట్ అయితే క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మేము ఆ కేర్లోకి వేయాలి ఏం వేయాలని చూస్తాం. ఈరోజు అయితే ఈ రొయ్యలు కూడా పడ్డాయి, కొన్ని రొయ్యలు అనమాట. అసలు రొయ్యలు కూడా సరిగ్గా పట్టలేదు. వేట ఫిషింగ్ అనేది అయితే సరిగ్గా అయితే ఈ సంవత్సరం అయితే సరిగ్గా లేదు. సో అందుకనే వీడియోలు కూడా సరిగ్గా రావట్లేదు. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏ విధంగా ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను.
కట్టుకెళ్ళడానికి అయితే చదువు అయితే అవుతుంది అనమాట. ఎందుకంటే అది చాలా దూరం, అందుకని మేము సో అన్నీ ఒకేసారి తీసుకెళ్ళడానికి అయితే అవుతుంది అనమాట. అందుకని ఆ బోట్లో సపరేట్గా, ఈ బోట్లో సపరేట్గా చేపలు అనేది ఆ స్కేర్లో అయితే ఎత్తుతున్నాం అనమాట. సో ఇక్కడి నుంచి మేము ఇద్దరిద్దరు చొప్పున మేము వెళ్తాం అనమాట. చాలా దూరం అనమాట. మినిమం మ్యాక్సిమం లేదన్నా 1 కిలోమీటర్ దగ్గర అర కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట, అంత దూరం. సో మేమైతే ఇద్దరిద్దరు స్కేర్లు నెట్లు ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ ఫుల్ఫిల్ చేసి అయితే తీసుకెళ్తాం. ఎందుకంటే ఒక్కొక్కటి తీసుకెళ్ళాలంటే చాలా లాంగ్ కదా, అందుకని మేము ఆ ఇద్దరిద్దరు చేపని మొత్తం ఆ బోట్లో ఈ బోట్లో మొత్తం అయితే చేపలు అయితే అక్కడికైతే తీసుకెళ్ళిపోతున్నాం. వీళ్ళు అవతలకి వెళ్ళిపోయిన వెంటనే మేము అక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళి ఇస్తాం అనమాట. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు మార్కెట్కి అయితే తీసుకెళ్తారు. సో 3 టీముల కింద అయితే మేము చేపలు అనేది తీసుకెళ్తాం. ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇక్కడి నుంచి తీసుకెళ్తాం. వాళ్ళు ఆపోజిట్ మాకు ఎదుర్కొని రాబోయేసరికి ఈ చేపలు అయితే వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. సో ఆ విధంగా అయితే మేము ఆ చేపలు అయితే అమ్మడానికి అయితే తీసుకెళ్తాం అనమాట. ఎందుకంటే చాలా దూరం కదా. సో అందుకని మేము మొత్తం చేపలన్నీ ఏరేసి మొత్తం అందరం కూడా చేపలు మోసుకెళ్ళే పనిలోనే ఉండాలి, ఎందుకంటే చాలా లాంగ్ కదా. సో అందుకని మేము మొత్తం నీట్గా అయితే చేపలు అయితే ఆ బోట్లో నేను మా అన్నయ్య అయితే మోసుకెళ్తున్నాను అనమాట. ఎందుకంటే అది ఒక్కొక్క టీం అయితే వెళ్ళింది కదా, ఇంకో టీం అయితే మేము వెళ్తున్నాం, ఇంకొక టీం మాకైతే వెనకాల వస్తారనమాట. వాళ్ళందరికీ కలిపి మేమైతే ఆ చేపలు అయితే అమ్మడానికి అయితే తీసుకెళ్తున్నాం. సో బోట్లు అయితే చేయి చూపిస్తున్నారు కదా, దాని బ్యాక్ సైడ్ అయితే బోట్లు అన్నీ ఆగిపోయాయి అనమాట కాలువ దగ్గర. సో అందుకే మేము మార్కెట్ తినంగా అయితే ఆ బోట్లు మొత్తం ఆపేసి ఆ చేపలు అయితే తీసుకెళ్తాము. సో ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకైతే కామెంట్ చేయండి, ఏ చేపలు ఏం కావాలనేది. సో నేను దానికోసం కంపల్సరీగా అయితే ఆ వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. చాలా గ్యాప్ అయితే వీడియోకి అయితే వచ్చిందనమాట, ఎందుకంటే ఫిషింగ్ అనేది మాకు సరిగ్గా ఉండట్లేదు, అందువల్ల అయితే నేను వీడియో చేయలేకపోతున్నాను. సో ఈరోజు అయితే మేము ఈ డిఫరెంట్ చేపలు అయితే మాకైతే పడ్డాయి కార్లో. చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో చేశాను. సో నన్నైతే సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలు మీకోసం చేయడానికి అయితే కంపల్సరీగా అయితే ప్రయత్నం అయితే చేస్తాను.